అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ టెన్ న్యూస్ బులెటిన్కు స్వాగతం. ముఖ్యాంశాలు. బంగాళాఖాతంలో అల్పపీడనం, అతి భారీ వర్షాలు, పెదవాగు ఉధృతికి ఏజెన్సీ గ్రామాలు అతలాకుతలం అవుతున్నాయి. నీట మునిగిన పన్నెండు గ్రామాలు, ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా చూడాలని ఆదేశించిన తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రులు. కలెక్టర్లతో అత్యవసర వీసీ నిర్వహించిన ఇరు రాష్ట్రాల సీఎస్లు. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు శ్రీశైలం జలాశయానికి వరద వృద్ధి కొనసాగుతుంది. వరద ఉన్నతి ఇలాగే కొనసాగితే జలాశయం పూర్తిగా నిండిపోయే అవకాశాలున్నాయి. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ప్రారంభించిన C M Revanth Reddy. Civils mains pass అయిన విద్యార్థులకు లక్ష రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు సివిల్ సర్వీసెస్ ర్యాంకర్స్తో ముఖాముఖి నిర్వహించారు. అంగన్వాడీలలో ప్రాథమిక విద్యాబోధనకు కసరత్తు. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తాం, విద్యా హక్కు చట్టం, ఫీజు నియంత్రణ చట్టాలను తీసుకొస్తామని, నర్సరీ టు థర్డ్ క్లాస్ వరకు అంగన్వాడీలో, ఫోర్త్ నుండి ఇంటర్ వరకు రెసిడెన్షియల్ పాఠశాలను ఏర్పాటు చేస్తామని తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. విదేశీ పర్యటనలో పెట్టుబడులే లక్ష్యంగా విదేశీ పర్యటనకు సీఎం రేవంత్. ఆగస్టు మూడు నుంచి పద్నాలుగు వరకు రాష్ట్రాలలో పెట్టుబడులే లక్ష్యంగా తన బృందంతో అమెరికా, దక్షిణ కొరియా దేశాల్లో పర్యటించనున్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రభుత్వ సలహాదారుడుగా బాధ్యతలు స్వీకరించిన కె కేశవరావు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడుగా కాంగ్రెస్ సీనియర్ నేత కె కేశవరావు శనివారం బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి, తుమ్మల, జూపల్లి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి పాల్గొన్నారు. రుణమాఫీ కాకపోవడంతో కొంతమంది రైతులు ఆందోళన చెందుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన రుణమాఫీలో కొందరు రైతులు రుణమాఫీ కాలేదంటూ రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఇట్టి విషయంపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టతనివ్వాలని రైతులు కోరుతూ ఉన్నారు. వ్యవసాయ కార్యాలయాలు, బ్యాంకుల చుట్టూ రైతులు ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. పోలవరం నుండి దిగువకు వరద నీరు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు పోలవరం ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు చేరుతుంది. పోలవరం స్పిల్వే నుండి నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఇరవై రెండు క్యూసెక్కుల నీరు దిగువకు చేరుతోంది. భారత్కు సైనిక ఎగుమతులపై టర్కీ నిషేధం. భారతదేశానికి సైనిక ఉత్పత్తుల ఎగుమతులపై టర్కీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు దేశ రక్షణ presidency deputy chairman Mustafa Murat Shekhar పాక్తో స్నేహం కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. యూపీఎస్సీ చైర్మన్ రాజీనామా. Union Public Service Commission chairman Manoj Soni రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాలతోనే రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే యూపీఎస్సీలో కొందరు ఫేక్ సర్టిఫికెట్స్ సమర్పించి ఉద్యోగాలు పొందడం, ఇదే సమయంలో మనోజ్ రాజీనామా చేయడం చర్చనీయాంశమైంది.